హలో హాయ్ నమస్తే, welcome back to S R World Mana Prayanam. So ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఎంతో మెత్తగా దూదిలాగా వచ్చే కొబ్బరి తాటిగారిని చేసేద్దాం. తాటి పేసమోతో ఆల్రెడీ తీసి రెడీలో ఉంచుకున్నాను. So let's start the process. So ముందుగా ఒక పెద్ద పళ్ళెంని తీసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న తాటి పేసంను దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి మేము కొబ్బరి నౌజుని యూజ్ చేస్తున్నాం. అంటే కొబ్బరి తురుముని కాదండి, కొబ్బరి నౌజుని. సో ఈ కొబ్బరి నౌజుని యూజ్ చేయడం వల్ల తాటిగారెలు అనేవి చాలా మెత్తగా వస్తాయి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మేము ఈ కొబ్బరి నోజుని ఆల్రెడీ ఒక డే ముందే ప్రిపేర్ చేసి ఉంచుకోవచ్చు, అది ఏమీ పాడవదు. సో దీన్ని ఇప్పుడు తాటి పేసంలోకి వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీరు మిక్స్ చేసుకోండి. సో ఇప్పుడు దీంట్లోకి బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. సో బియ్యం పిండిని మనం ఫస్ట్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండాలి. సో నేనైతే ఫస్ట్ ఒక తవ్వ బియ్యం పిండిని యాడ్ చేశాను, అది సరిపోలేదని మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నాను. సో ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవడం వలన మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. సో వీడియోలో చూపిస్తున్నట్టు గారి వచ్చేంత కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకుని ఇంకెందుకు ఆలస్యం, చిన్న చిన్నగా తాటిగారెలు చేసుకుని ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే అంతే. ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ అండ్ దూదిలాగా ఉండే కొబ్బరి తాటిగారెలు అనేవి రెడీ అయిపోతాయి. ఈసారి ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి తాటిగారెల్ని. సో తాటికాయల సీజన్ కాబట్టి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.